మన లైఫ్లో మనకు తెలిసి తెలియకుండా కొన్ని మనల్ని బాధించేటటువంటివి, మనల్ని బాధ పెట్టేటటువంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అంటే ఈరోజు మనం ఈ లైఫ్ ఇలా ఉంది అంటే హ్యాపీగా ఉండు, అది కష్టంగా ఉండు, అది ముందుటి రోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఈరోజు మన లైఫ్ అనేది ఈ విధంగా ఈ 24 అవర్స్ అనేది గడుస్తూ ఉంది అనేది మన పెద్దలు చెప్పినటువంటిది. అంటే ఈ రోజు నువ్వు ఏ ఆలోచనతో ఎలాంటి స్టెప్ తీసుకుంటావో రేపటి నీ భవిష్యత్తు కోసం ఈ రోజు నీ ఆలోచన ప్రతిబింబమే రేపు నువ్వు జీవించబోయేటటువంటి ఫ్యూచర్లో నీ లైఫ్ ఎలా ఉండాలి అని నువ్వు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఒక ఇమాజినేషన్ అనేటటువంటి దాన్ని నిర్మించుకుంటావో అదే విధంగా రిఫ్లెక్ట్ అవుతుంది నీ లైఫ్. అంటే ఈరోజు చేసేటటువంటి ఆలోచన ప్యూర్గా ఉండి నీకు నచ్చినటువంటిది, నీకు నీ లైఫ్కి అభివృద్ధి పదంలో నడిపించడానికి దోహదపడేటటువంటి దారిలో కన్నా ఒక స్టెప్ తీసుకున్నావంటే అదే రేపు మన లైఫ్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. అంటే మనకు తెలియకుండా కూడా కొన్ని ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ జరగచ్చు మనం తీసుకునేటటువంటి డెసిషన్స్లో. అలా జరిగినప్పుడు దాన్నే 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 మనం తలుచుకొని బాధపడుతూ ఉన్నటువంటి లైఫ్ని తీసుకున్న నిర్ణయం తీసుకున్నాము, అయిపోయింది 100%. ఇప్పుడు ఆ నిర్ణయంలో ఉండేటటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవాలి అంటే మనం ఏ విధమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది మనం డిసైడ్ చేసుకోవాలి. ఒక ఫ్లవర్ వాజ్ చేతిలో పట్టుకో ఉన్నాము, చాలా అందంగా ఉంది, అది కింద పడి పగిలిపోయింది. పగిలిపోయినప్పుడు ఆ గాజు పలుకలన్నీ కూడా అక్కడక్కడక్కడక్కడ పడి ఉంటాయి. మరి అక్కడ పడింది, ఫ్లవర్ వాజ్ పగిలింది అని ఆ ఇంట్లో నడచకుండా వదిలేస్తామా? కానీ అది ఎంత నువ్వు క్లీన్ చేసుకున్నా కూడా, ఎంత క్లీన్ చేసుకున్నా ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న పార్టికల్స్ ఉండి మనకు కుచ్చుకొని బాధిస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా ఇన్సిడెంట్లో అక్కడ క్లీన్ అయ్యే వరకు, మనకు ఒక నమ్మకం వచ్చే వరకు, ఇక్కడ కంప్లీట్గా నీట్ అయిపోయింది అనే వరకు స్లిప్పర్స్ వేసుకొని ఇంట్లో తిరుగుతూ మనకు వీలైనప్పుడల్లా దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవడానికి మనం ఆ టైం పెట్టాలి. అప్పుడు మాత్రమే అది క్లీన్ అవుతుంది. అదేవిధంగా మన మనసులో కూడా మనకి ఏదైనా ఇన్సిడెంట్లు జరిగినప్పుడు మన ఆలోచన విధానం వల్ల కావచ్చు, ఎదుటి వాళ్ళ వల్ల కావచ్చు, ఏ విధంగా కానివ్వండి, అది మనకు మన మనసును బాధిస్తుంది అంటే దాని మీదనే ఫోకస్ చేయకుండా దాన్ని ఆ రోజు మనం ప్రతిరోజు గుర్తొచ్చిన ప్రతిసారి దాన్ని క్లీన్ చేస్తూ ఉన్నట్టు ఆలోచనల్ని పాజిటివ్ వేలో తీసుకెళ్తూ ఉన్నాము అంటే 100% మనం అనుకున్న విధంగా మనకు నచ్చిన విధంగా మనం లైఫ్ లీడ్ చేయగలం. కాబట్టి ఏదో ఒకటి జరిగింది అని చెప్పి దాన్నే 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 మిక్సీలేసి రుబ్బినట్టు రుబ్బేస్తూ ఉన్నాము అంటే మనకు ఉన్నటువంటి పుణ్యకాలం కాస్త డిస్టర్బెన్స్గానే ఉంటుంది, అన్హ్యాపీగానే గడిచిపోతుంది. మనకు నచ్చిన లైఫ్ను మనం టేస్ట్ చేయలేము, ఎవరికి కూడా మనం సరైన సమాధానాన్ని ఇవ్వలేము, ఎవరు ఏది చెప్పినా దాన్ని రిసీవ్ చేసుకోలేము, అంటే అగ్రెసివ్గా తయారైపోవడం అనేది జరుగుతుంది. ఇలాంటివి లేకుండా ఉండాలి అంటే మనకు జరిగినటువంటి ఏదైనా మనకు నచ్చనటువంటివి ఏవైనా మనం ఫేస్ చేసామంటే వాటిని వీలైనంత తొందరగా మైండ్లో నుంచి క్లీన్ చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. మన కంట్లో చిన్న ఏదో అంటే వాటర్ డ్రాప్ టక్కని పడినా కూడా మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక చిన్న దుమ్ము పార్టికల్స్ ఏమన్నా పడినా కూడా అవి బయటకు వచ్చే వరకు కుచ్చుకుంటుంది. అంటే అన్నీ కూడా కండ్లు కావచ్చు, ఏదైనా ఒక మలినం అనేది ఏదైనా మన కంట్లో పడితే కన్నీళ్ళ ద్వారా దాన్ని బయట వేసే వరకు అది ప్రశాంతంగా ఉండదు. కానీ మన బ్రెయిన్ మాత్రం ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉండేటటువంటి రస్ట్ అంతా తీసుకొని బాగా పేరు చేసుకొని గట్టిగా స్ట్రాంగ్గా కూర్చుంటుంది ఒక ఆలోచన అనేది. కాబట్టి మన కంట్లో ఏదైనా ఒక నలక పడితే ఏ విధంగా అయితే మనం సున్నితంగా తీసి పక్కన పడేసిన తర్వాత రిలాక్స్ అవుతామో, మన బ్రెయిన్లో కూడా మనకు నచ్చినటువంటిది, మనకు టైం వేస్ట్ చేసేది, మనకు అనారోగ్యాన్ని కొని తెచ్చిపెట్టేటటువంటిది, మన టైం అంతా కూడా కిల్ చేసేటటువంటిది ఏదైనా ఆలోచనలు కానీ ఒక సమస్య కానీ ఏదైనా మనం ఫేస్ చేసినప్పుడు దాన్ని వీలైనంత తొందరగా దాని నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తే మనం చాలా హ్యాపీగా ఉండగలం. అది ఎలాగా అంటే మనకు చాలామంది మన సీనియర్స్ మనకు చెప్పేటటువంటి మాట, మీకు ఏదైతే ఇష్టమో, ఏదైతే మనకు లైఫ్లో ఒక మంచి మెమరబుల్ మూమెంట్ ఉందో ఆ సెకండ్లో ఇది ఏదైతే మనకు నెగిటివ్ గుర్తొచ్చింది, మన మైండ్ను తొలిసేస్తుంది అనుకున్నప్పుడు ఒక్క సెకండ్ కళ్ళు మూసుకొని ఒక ట్రిగ్గర్ పాయింట్ లాగా మనకి ఏదైతే హ్యాపీ మూడ్ మన మూడ్ని చేంజ్ చేస్తుందో ఆ సిచ్యువేషన్ కన్నా పదే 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 గుర్తు తెచ్చుకున్నట్టయితే దీన్ని మనం వీలైనంత తొందరగా బ్యాక్ పంపించేసేయచ్చు. అంటే మన బ్రెయిన్.